పెద్ద యూటర్న్ అవుతుంది, పెద్ద మైనస్ అవుతుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అలాగని కోర్టు తీర్పొచ్చేలోపు మొత్తం వాలంటీర్‌లతో రాజీనామా చేయించేస్తే రే నిజంగా పంచమని చెప్పినా పంచడానికి అప్పుడు వాలంటీర్‌లే ఉండరు గదా!
చెయ్యరు చెయ్యరు అట్లా అవ్వదు వీళ్ళకి.
హ్మ్.
అయితే కనుక మొన్న వెంటబడ్డారు కానీ మెయిన్ ఏమైపోయిందంటే వాళ్ళకైనా ఇప్పుడు వీళ్ళ ఉద్యోగం ఉన్నా లేకపోయినా ఈ రెండు నెలలు అయితే ఐదు వేలు ఇస్తుంది కదా గవర్నమెంట్ చచ్చినట్టు, ఏమన్నా ఏమి ఉండదు కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత jagan వస్తే అది కంటిన్యూ అవుతుంది, ఎంత ఇస్తాడు రేపు పొద్దున మేనిఫెస్టోలో చూస్తారు.
హ్మ్.
chandrababu వచ్చినా పదివేలు గ్యారంటీ ఉంది, ఇంకెందుకు మానేస్తారు వాళ్ళు?
హ్మ్. అంత పెద్ద కూటమిని, అంత పెద్ద పార్టీలు కలిసి ఏర్పడిన ఒక కూటమిని వాలంటీర్‌లనే ఆ వాలంటీర్ అనే ఒక చిన్న వ్యక్తి మొత్తం కెలికి కల్లోలం చేసేసారు ఆ కూటమిని మొత్తం.
అంటే ప్రాక్టికల్గా ఇక్కడ కూటమి వాలంటీర్ అనే కాన్సెప్ట్ కాదు, ఒక పథకం జనం దగ్గరికి రీచ్ అవ్వడం, ఆ రీచింగ్ తరపున ఒక రిప్రజెంటేటివ్ ఉంటాం.
హ్మ్.
ఇప్పుడు సాధారణంగా ఒక ఎమ్మెల్యే వెళ్ళాడు అనుకో, ఏం చేశా నాకు అని దబాయించవచ్చు.
హ్మ్. అవును.
వాలంటీర్ పక్కన ఉన్నప్పుడు లిస్టు తీస్తాడు, ఇదిగో నీ జాతకం, నీ ఇంటికి ఎంత ఇచ్చాడు అని.
హ్మ్. రెడీగా అవును. హ్మ్. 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 ఈయనే ఇచ్చాడు. ఆ! అవును.
కాబట్టి ఇంకేం మాట్లాడగలుగుతారు?
హ్మ్. అవును.
ఆ సెక్యూరిటీ లేకుండా చేయడం ఇక్కడ ఉద్దేశం బేసిక్గా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళు రోజు చెప్పి ఏం చేయలేదు, నీకేం చేయలేదు, నాశనం చేశాడు నాశనం చేశాడు, నీకేం చేశాడు నీకేం చేశాడంట అని చెప్పేది ఏదైతే ఉంటుందో, సాధారణంగా వీళ్ళకి ఒక ప్రాబ్లం ఏమైపోయిందంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఒక ఇంటికి కనీసం పదివేల రూపాయల ప్రయోజనం ఇవ్వగలిగానని ఏమన్నా చెప్పారా?
హ్మ్. హ్మ్. అదేలే. హ్మ్.
ఇప్పుడు jagan దాంట్లో కూడా ఒకటి అబ్జర్వ్ చేస్తే మీరు, తను ఇచ్చిన డబ్బులు చెప్తున్నాడు, రేషన్ అందులో రాయట్లేదు, రేషన్ దేవ్ అందులో రాయట్లేదు కదా.
హ్మ్. హ్మ్.
నీకు రేషన్ కింద నెలకే ఐదు కిలోలు బియ్యం చొప్పున బియ్యానికి ముప్పై ఎనిమిది రూపాయలు మేము వేసుకున్నాము.
హ్మ్. అదెలా చెప్తారు? అది కేంద్రం నుంచి వస్తుందా అన్
ఇప్పుడు ఆ లెక్కనైతే రైతు బంధువు చెప్పట్లేదా?
ఆ! ఓకే. హ్మ్. అదే అవును.
అట్లాగ చెప్పచ్చు కదా.
హ్మ్. హ్మ్. రైతు భరోసా. హ్మ్.
రైతు భరోసా అది అట్లాగ చెప్పట్లేదు కదా, రేషన్ చెప్పట్లేదు.
హ్మ్. అదే. అదే. హ్మ్.
లేకపోతే ఇక్కడ పిల్లలకి స్కూల్లో అమ్మఒడి రా చూపెడుతున్నారు, స్కూల్లో భోజనాలు పెడుతున్నారు కదా, యూనిఫామ్ ఇస్తున్నారు కదా, అయ్యేం చెప్పట్లేదు కదా.
హ్మ్. అమ్మఒడి. నాడు నేడా? హ్మ్. హ్మ్. ఆ! అవును. హ్మ్. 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 హ్మ్.
రాయాలంటే అవి కూడా రాయొచ్చు కదా.
అవును. హ్మ్.
నీ బిడ్డలు ఎంతమంది ఉన్నారు, నీ బిడ్డలకి స్కూల్ యూనిఫామ్కి ఎంత అయింది, షూస్కి ఎంత అయింది.
హ్మ్. విద్యా కానుక. హ్మ్. హ్మ్.